పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలోని కదంబాపూర్ క్రాసింగ్ వద్ద హమాలీ కార్మికుల భవనం వద్ద మేడే సందర్భంగా జెండా ఎగరవేసిన హమాలీ కార్మిక సంఘ నాయకులు గోస్కుల సదయ్య. హమాలీ కార్మిక సంఘ నాయకులు గోస్కుల సదయ్య మీడియాతో మాట్లాడుతూ, గురువారం రోజు ఉదయం 8 గంటల ప్రాంతంలో పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలోని కదంబాపూర్ క్రాసింగ్ వద్ద హమాలీ కార్మిక సంఘ భవనం వద్ద హమాలీ కార్మికులమందరము కలిసి మేడే సందర్భంగా జెండా ఎగరవేశాము. మేడే అంటే కార్మికుల అందరికీ పెద్ద పండుగ. ప్రపంచవ్యాప్తంగా మేడే వేడుకలు నిర్వహించుకుంటారని, మేడే సందర్భంగా ప్రపంచంలో ఉన్న కార్మికులందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నానని హమాలీ సంఘ నాయకులు గోస్కుల సదయ్య అన్నారు. అనంతరం మహిళా హమాలీ కార్మికులకు చీరలు, ఇతర కార్మికులకు తువ్వాలతో సన్మాన కార్యక్రమం నిర్వహించామని గోస్కుల సదయ్య అన్నారు. ప్రతి సంవత్సరం మేడే రోజు పెద్ద ఎత్తున జెండా ఎగరవేసుకుంటామని అన్నారు.
హమాలి కార్మికుల ఐక్యత! మేడే! మేడే! హమాలి కార్మికుల ఐక్యత! ప్రపంచ కార్మికుల ఐక్యత! ప్రపంచ కార్మికుల ఐక్యత!
చేతులు చేతులు ఇచ్చే తీసుకోవాలి.
ఇటు చూడు.
మెల్లగా పెట్టినా రాదు, ఏమంటే బాగా ఎగిరిదా పెట్టకు.
మెల్లగా మెల్లగా అయ్యా.
అందరు కప్పుకుంటావు. ఓకే.
ఉన్నాయని ఎట్లా ఇచ్చేది
అని నిలబడ అవసరం లేదు.
అంటే దేవుడే.
నిండగప్పు నిండగప్పు.
నువ్వు అనకు.
కార్మికుల ఐక్యత. మేడే మేడే. ప్రపంచ కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత.
కార్మికుల ఐక్యత, హమాలి కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత, హమాలి కార్మికుల ఐక్యత, హమాలి కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత, హమాలి కార్మికుల ఐక్యత, హమాలి కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత, హమాలి కార్మికుల ఐక్యత. మండలం కదంబాపూర్ గ్రామంలో మా హమాలి కార్మికులు, మహిళా కార్మికులు అంతా కలిసి మా హమాలి సంఘం ఆఫీస్ దగ్గర, క్రాస్ రోడ్ దగ్గర మరి 139వ మేడే సందర్భంగా ఇలా జెండెత్తి మరి కార్మికులందరికీ మేడే శుభాకాంక్షలు తెలపడం జరిగింది. మరి ఇలా మాకు ఒక మేడే అంటే ఒక పండుగ లాంటి రోజు. మరి ఈ రోజు మరి మేము అందరం కలిసి మా మహిళా కార్మికులకు, సోదర సోదరీమణులకు వాళ్ళకు బట్టలు పెట్టడం, చీరలు పెట్టడం జరిగింది. మా హమాలి కార్మికులకు అందరికీ బట్టలు పెట్టి తువాలు కప్పడం జరిగింది. మరి ఇటువంటి పండుగ, ఈ ఒక్క పండుగ కాదు, ప్రతి సంవత్సరం ఇటువంటి పండుగ ఘనంగా చేసుకోవాలని మరి అందరికీ కోరుకుంటా ఉన్నాం. కార్మికులందరికీ మీ 139వ మేడే శుభాకాంక్షలు తెలపడం జరుగుతూ ఉంది.
ఓకే.